బీసీజేఏసీ బంద్తో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఉప్పల్ రింగ్ రోడ్డు దగ్గర గంటల కొద్దీ నిరీక్షిస్తున్నారు ప్రయాణికులు. ఉప్పల్ నుంచి హన్మకొండకు ప్రైవేట్ వెహికల్స్ డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నాయంటున్నారు. సాధారణంగా హన్మకొండకు 300 రూపాయలు తీసుకుంటున్న క్యాబ్ డ్రైవర్లు ఇప్పుడు 700 తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మామూలుగా ఇప్పుడు బాబు, హన్మకొండ ఎంత తీసుకుంటున్నావు చిన్న? ఎంత తీసుకుంటున్నావు?
బీసీజేఏసీ బంద్తో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఉప్పల్ రింగ్ రోడ్డు దగ్గర గంటల కొద్దీ నిరీక్షిస్తున్నారు ప్రయాణికులు. ఉప్పల్ నుంచి హన్మకొండకు ప్రైవేట్ వెహికల్స్ డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నాయంటున్నారు. సాధారణంగా హన్మకొండకు 300 రూపాయలు తీసుకుంటున్న క్యాబ్ డ్రైవర్లు ఇప్పుడు 700 తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.